Hello everyone, Reboot and Rise with M L R ఛానల్కి స్వాగతం. మనం లాస్ట్ వీడియోలో జేడీకే జేఆర్ఈ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసి సెటప్ చేశాం కదా. సో ఈ వీడియోలో మనం ఒక క్విక్గా ప్రోగ్రామ్, ఒక ఒక సింపుల్ ప్రోగ్రామ్ మనం ఎట్లా రాసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలో చూద్దాం. సో మీకు లాస్ట్ టైం నేను ఏం చెప్పాను, మనం ప్రోగ్రామ్ రాయడం కోసం ఒక ఐడి కావాలి, ఆ ID notepad plus plus వాడదాం ఇనీషియల్గా అని చెప్పాను కదా. ఆ సిస్టంలో already Notepad plus plus download చేశాను అండ్ ఇన్స్టాల్ కూడా చేశాను. సో నేను అది ఓపెన్ చేస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు మనం బేసిక్గా ఒక Java ప్రోగ్రామ్ రాసి రన్ చేయాలంటే మనం ఒక క్లాస్ లాగా రాయాలి. సో నేను ఏం చేస్తానంటే కొన్ని వర్డ్స్ వాడతా, అంటే అది ఇవన్నీ కూడా Java లాంగ్వేజ్లో వర్డ్స్ అనమాట. మీకు చెప్పాను కదా Javaలో ఒక ఫిఫ్టీ టూ వర్డ్స్ సంథింగ్ ఉంటాయనేసి. సో అందులో పబ్లిక్ అనేది ఒక వర్డ్, క్లాస్ అనేది కూడా ఒక వర్డ్. సో తర్వాత ఏం చేస్తానంటే మన ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి ఒక నేమ్ ఇవ్వాలి కాబట్టి నేను ఇక్కడ జస్ట్ ఒక ప్రోగ్రామ్ నేమ్ ఇస్తాను. ప్రతి ప్రోగ్రామ్కి ఒక నేమ్ ఇవ్వాలి. సో ఈ ప్రోగ్రామ్కి నేను హెలో రీబూట్ అనేసి ఒక నేమ్ ఇస్తున్నా. And then open curly braces, close curly braces చేసి ఇప్పుడు దీన్ని మనం సేవ్ చేయాలన్నమాట. సో మీరు ఏదైతే ఇక్కడ నేమ్ ఇచ్చారో, నేను ఎల్లో ఎల్లో కలర్ హైలైట్ చేశాను కదా, ఆ నేమ్ తీసుకొని మీరు ఫైల్ దగ్గరికి వెళ్ళేసి సేవ్ యాజ్ క్లిక్ చేయండి. సో జనరల్గా నేనేం చేస్తానంటే నా Java Java డ్రైవ్లో నేను ఆల్రెడీ ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకున్నా. అండ్ జేఏసీలో నేనేం చేస్తానంటే ఇంకొక ఫోల్డర్ క్రియేట్ చేస్తాను, లైక్ ఫండమెంటల్స్ అనేసి. సో ఈ ఫోల్డర్లో దీన్ని సేవ్ చేస్తాం. ఎట్లా సేవ్ చేద్దామంటే మనం డబుల్ కోట్స్ మీ ప్రోగ్రామ్ నేమ్ ఏదైతే పెట్టారో డాట్ Java. సో బెటర్ ఏంటంటే ఇక్కడ టూ వర్డ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ది హెచ్ క్యాపిటల్ రాయండి, ఆర్ కూడా క్యాపిటల్ రాయండి. డబుల్ కోట్స్ అయిపోయిన తర్వాత అంతే. So hello reboot dot Java రెండు డబుల్ కోట్స్లో పెట్టేసి సేవ్ చేయండి. సో that ఏంటంటే మన ప్రో మనం రాసిన ఫైలు డాట్ Java ఎక్స్టెన్షన్తో సేవ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనం ఈ ఫైల్ రాసాం, సేవ్ చేసాం, దాని టైప్ ఏంటి, Java ఫైల్గా స్టోర్ అయిందన్నమాట. తర్వాత దీంట్లో నేను ఒక మెథడ్ రాస్తాను, అది కూడా మళ్ళీ public static void main and string args. So నా ఎయిమ్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేస్తే జస్ట్ ఊరికే హలో రీబూట్ అని చెప్పేసి ప్రింట్ అవ్వాలన్నమాట. సో అది ప్రింట్ చేయడం కోసం ఏం చేస్తానంటే నేను system dot out dot println bracket ఇచ్చేసి తర్వాత డబుల్ కోట్స్ ఇచ్చేసి ఓపెన్ డబుల్ కోట్స్, తర్వాత మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో హలో reboot. So ఇప్పుడు మళ్ళీ మనం ఇంతకుముందు ఫస్ట్ మనం సేవ్ చేసాం, మళ్ళీ సేవ్ చేసిన ఫైల్ మళ్ళీ మనం ఎడిట్ చేసాం కాబట్టి దీన్ని మళ్ళీ సేవ్ చేయాలి. సో ఈసారి ఏంటంటే జస్ట్ ఇక్కడ సేవ్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ స్టార్ కనపడుతుందంటే మీ ఫైల్ ఇంతకుముందు క్రియేట్ చేశారు, అది సేవ్ చేయలేదని చెప్పేసి ఉంటుంది అనమాట. సో దాంట్లో సేవ్ చేయండి, it that's it. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ పబ్లిక్ అనేది, క్లాస్ అనేది, పబ్లిక్, స్టాటిక్, వాయిడ్ మెయిన్ ఇవన్నీ కూడా ఏం తెలియకపోయినా పర్లేదు, ఎందుకంటే అవన్నీ కూడా మనం స్లోగా ఒక్కొక్క టాపిక్ చెప్పే కొద్దీ కవర్ చేస్తాం వస్తాం అనమాట. సపోజ్ మనం యాక్సెస్ మాడిఫైయర్ అనే టాపిక్ డిస్కస్ చేసేటప్పుడు ఈ పబ్లిక్ తెలుస్తుంది, క్లాస్ ఆబ్జెక్ట్ డిస్కస్ చేసేటప్పుడు ఈ క్లాస్ అనేది వస్తుంది, తర్వాత స్టాటిక్ కూడా అప్పుడే డిస్కస్ చేద్దాం అనమాట. So one by topic, so ఒక్కొక్క టాపిక్ డిస్కస్ చేసేటప్పుడు ఈ పదాల మీనింగ్ తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వరకు అయితే అంటే ఈ క్లాస్ వరకు జస్ట్ గుర్తుపెట్టుకోండి, మనం ఒక ప్రోగ్రామ్ రాసి రన్ చేయాలంటే మనం పబ్లిక్ క్లాస్ ఇట్లా రాయాలి. ఆ తర్వాత ఈ public static void main main అని రాస్తేనే మీ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అయ్యింది, ఇక్కడ స్టార్ట్ అయ్యింది అనమాట. స్టార్ట్ ఇక్కడ స్టార్ట్ అయ్యి ఎగ్జిక్యూట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం ఫైల్ రాసి సేవ్ చేసాము. నెక్స్ట్ ఏంటంటే దీన్ని రన్ చేద్దాం అనమాట. రన్ చేయాలంటే నేనేం చేస్తానంటే సిఎండికి వెళ్తా. వెళ్ళి ఇప్పుడు మన ఫైల్ ఎక్కడుంది, డి డ్రైవ్లో ఉంది కదా. మన ఫైల్ ఇక్కడ D drive training S E J S E fundamentals ఉంది, అక్కడికి వెళ్ళాలి మనం. సో నేనేం చేస్తానంటే ఇక్కడ నుంచి డి డ్రైవ్ కోలన్ తర్వాత చేంజ్ డైరెక్టరీ ట్రైనింగ్స్, ట్రైనింగ్లో సిడి జేఎస్సి చేంజ్ డైరెక్టరీ జేఎస్సికి వెళ్ళమని చెప్తున్నా, దాని లోపల సిడి ఫండమెంటల్స్. ఓకేనా? సో ఇక్కడ నా Java ప్రోగ్రామ్ ఉంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ని కంపైల్ చేయాలన్నమాట. కంపైల్ చేస్తే అంటే ట్రాన్స్లేట్ చేయాలన్నమాట. సో ట్రాన్స్లేట్ చేయడానికి మనం Java కంపైలర్ని కాల్ చేద్దాం, జావాసి. మన ప్రోగ్రామ్ నేమ్ ఏంటి, హలో రీబూట్. సో నేనేం చెప్తానంటే హే కంపైలర్, ఈ ప్రోగ్రామ్ అంటే హలో రీబూట్ డాట్ జావా ఫైల్ని ఈ ఫో ఈ ఫోల్డర్లో ఉంది, దాంట్లోకి వెళ్ళి అది రీడ్ చేసి దాన్ని కంపైల్ చేయని చెప్తున్నాను అనమాట. సో కంపైల్ చేసి ఏంటంటే బేసిక్గా డాట్ క్లాస్ ఫైల్ అంటే బైట్ కోడ్ ఇన్స్ట్రక్షన్స్ని జనరేట్ చేసింది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఎవ్రీథింగ్ ఈ హలో డాట్ రీబూట్ ఫైల్లో మొత్తం ప్రాపర్గా ఎర్రర్ లేకుండా ఉంటే అన్ని లైన్స్ రీడ్ చేసి దాన్ని కంపైల్ చేసింది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి hello reboot dot class file మనకి జనరేట్ అయింది. అంటే దీని లోపల బైట్ కోడ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఈ బైట్ కోడ్ ఇన్స్ట్రక్షన్స్ మనం ఏం చేయాలంటే జేవీఎంకి ఇవ్వాలన్నమాట. సో that JVM ఏం చేసిద్ది, ఆ బైట్ కోడ్ ఇన్స్ట్రక్షన్ రీడ్ చేసి తర్వాత బైనరీ బైనరీ డిజిట్స్గా కన్వర్ట్ చేసి, అంటే బైనరీ తర్వాత అది బైనరీ డిజిట్స్గా కన్వర్ట్ చేసి ప్రాసెసర్ మీద ఎగ్జిక్యూట్ చేస్తుంది అనమాట. సో నేను జేవీఎంని కాల్ చేయాలి, Java హలో రీబూట్ డాట్, ఇక్కడ మనకి డాట్ క్లాస్ ఫైల్ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. సో అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కొన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ పబ్లిక్ అనేది స్మాల్ లెటర్స్లో ఉంటుంది, క్లాస్ అనేది స్మాల్ లెటర్స్లో ఉంటుంది. ఇది మనం ఇచ్చే నేమ్ కాబట్టి ఈ H capital R capital best practices కోసం కోసం అన్నమాట, బెస్ట్ ప్రాక్టీసెస్ కోసం అన్నమాట. ఈ స్ట్రింగ్ అనేది క్యాపిటల్ ఎస్ ఎస్తో స్టార్ట్ అవ్వాలి. తర్వాత మనం తర్వాత మనకి తర్వాత అర్థమవుతుంది ఈ స్ట్రింగ్ క్యాపిటల్ ఎందుకు అనేసి. ఓకేనా? So most of the time మనం ఏం చేస్తామంటే మీరు కోడింగ్ రాసేటప్పుడు మిస్టేక్స్ ఏం వస్తాయంటే ఈ ఎస్ స్మాల్ రాయడం, లేకపోతే ఈ ఈ ఎస్ స్మాల్ రాయడం జరిగింది అనమాట బిగినర్స్కి. సో అప్పుడు ఏమైందంటే ఎర్రర్ వస్తుంది. ఆ ఎర్రర్ రాగానే మీకు ఓ ఇది నాకు అర్థం కావట్లేదు అది అని చెప్పి అవుతారనమాట. సో బేసిక్ యాజ్ ఈజ్గా అన్నీ కూడా ఈ పబ్లిక్ క్లాస్ ఈ పర్పుల్ కలర్లో ఉన్నాయన్నీ స్మాల్ లెటర్స్, ఈ బ్లాక్ కలర్ ఇది కూడా స్మాల్, మెయిన్ అనేది స్మాల్, అండ్ స్ట్రింగ్లో ఎస్ అనేది క్యాపిటల్, ఈ సిస్టంలో ఎస్ అనేది క్యాపిటల్, అవి అవి చూసుకోండి. తర్వాత ఇక్కడ సెమీ కాలన్ కూడా ఇంపార్టెంట్ అనమాట. అండ్ then దీని లోపల డబుల్ కోట్స్ కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవన్నీ ప్రాపర్గా రాస్తేనే మీ ఫస్ట్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, లేదంటే ఎర్రర్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా? ఇన్ కేస్ ఎర్రర్స్ వస్తే మళ్ళీ ఈ ప్రోగ్రామ్ ఒకటి రెండు సార్లు చూసి ట్రై చేయండి. ఓకే, సారీ ఓకే సో మనం ఇప్పుడు మనం లోకల్ సిస్టంలో జేడీకే జేఆర్ఈ ఇన్స్టాల్ చేసి తర్వాత మనం ప్రోగ్రామ్ రాసి రన్ చేసాం కదా. అట్లా కాకుండా ఒకవేళ మీ లోకల్ సిస్టంలో ఇన్స్టాల్ చేయకుండా జస్ట్ బ్రౌజర్ ఉన్నా కూడా మనం సింపుల్ ప్రోగ్రామ్స్ రాయొచ్చు, రాసి ఎగ్జిక్యూట్ చేయొచ్చు అనమాట. దానికోసం ఏం చేయొచ్చు అంటే మనం ఒక వెబ్ బ్రౌజర్లోకి వెళ్ళిపోయి just go with Google and గూగుల్లో జావా ఆన్లైన్ కంపైలర్స్ అని అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు వేరియస్ లింక్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు any of the any of these links మనం వాడుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను ఇది వన్ కంపైలర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్కి వెళ్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ అది బేసిక్ ప్రోగ్రామ్ వస్తుంది. సో మీరు ఇన్ కేస్ మీ ఓన్గా రాసి చేయాలనుకుంటే కనుక let's try like suppose I want go with simple public class reboot and then మనకి మెయిన్ మెథడ్ కావాలి కదా, public static void main sorry string args string args ఇక్కడ ప్రింట్ చేయాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే system dot out dot println సో ఇప్పుడు మనం ఈ ప్రోగ్రామ్ని రన్ చేయాలంటే మనకి ఇక్కడ రైట్ సైడ్కి వెళ్ళి ఈ లాంగ్వేజ్ Java సెలెక్ట్ అయింది అండ్ రన్ క్లిక్ చేయండి. సో రన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి అది కంపైల్ అయ్యి రన్ అవుతుంది. సో then మనకి ఇక్కడ అవుట్పుట్ చూడండి, హలో వచ్చింది అనమాట. సో ఇన్ కేస్ క్విక్గా మీరు ఆన్లైన్లో ఏదైనా ప్రోగ్రామ్ రన్ చేసి దాని అవుట్పుట్ చూసుకోవాలంటే ఎస్ ఆన్లైన్లోకి వెళ్ళి ఒక కంపైలర్ ఏదో ఒక కంపైలర్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో హోప్ మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నా. ఇన్ కేస్ ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఎర్రర్స్ వచ్చినా, ఇష్యూ ఉన్నా కూడా కామెంట్స్లో చేయండి. ఐ కామెంట్స్లో పెట్ట ఏదైనా మీకు ఎర్రర్స్ పే ఇన్ కేస్ మీకు ఏదైనా ఎర్రర్స్ పే చేసినా కామెంట్స్లో పెట్టండి, దానికి నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Okay guys, see you next video. Until then keep until then keep learning, keep coding. See you all next.